ఆ ముగ్గురు వ్యక్తుల్ని కొట్టారు, అసలు చట్టం వాళ్ళ చేతిలోకి తీసుకొని కొట్టారు, ఆ కొట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు, ఏమంటారు?
ఇప్పుడు మీరు అంటున్నారు కదా జగన్ గారు వెళ్ళారు పాయింట్, ఎవరిని కొట్టారు?
ముగ్గురు వ్యక్తుల్ని,
ముగ్గురు వ్యక్తులు. ఎవరా ముగ్గురు?
ఒకరు ఎస్సీకి సంబంధించిన, బీసీకి సంబంధించిన అని చెప్పేసి డివైడ్ చేసి మాట్లాడుతాం.
ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు దళితులు అని చెప్పి మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు రౌడీ షీటర్లు మాట్లాడుతున్నారా?
అవును, ఏది?
వాళ్ళు గంజాయి బ్యాచ్ అని చెప్తున్నారా?
ఓకే,
అంటే వాళ్ళని ఎందుకు కొట్టారు అనేది ప్రధాన కారణం. ఇప్పుడు తప్పు చేస్తే దళితుల లేకపోతే వేరే క్యాస్టుల అగ్రవర్ణాల ఇవన్నీ అనవసరం. తప్పు చేస్తే ఎవడైనా ఒకటే, చట్టానికి ఎవడు చుట్టం కాదని చెప్తారు కదా.
అవును అవును.
చట్టానికి ఎవడు చుట్టం కాదన్నప్పుడు మరి వాళ్ళు తప్పు చేశారు కదా. ఇప్పుడు చాలామంది మాట్లాడేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు పరామర్శించారు, మంచి విషయం, పరామర్శించడంలో తప్పే లేదు. కానీ ఎవరిని పరామర్శించాలి? నేరస్తుల్లో పరామర్శించాలి అంటే గంజాయి బ్యాచ్, బేడి బ్యాచ్ని పరామర్శించాలి.
సరే, ఇప్పుడు నేరస్తులు అంటే అలా నేరస్తులు ఏ విధంగా అంటారు? కేసు పడ్డాయనా ఎట్లా అనుకోవచ్చు?
ఇప్పుడు తెనాలి ఐతానగరంలోని ఎప్పటి నుంచో కూడా గంజాయి అనేది గత ఐదేళ్లు పెరిగింది.
ఓకే
కేవలం తెనాలిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా రాజమండ్రి, విజయవాడ, వైజాగ్, తిరుపతి, గుంటూరు, విజయవాడ ప్రతి ఏరియాలో కూడా గంజాయి పెరిగిందని గంజాయి మీద కొన్ని వందల వేల కేసులు వచ్చినాయి. అవన్నీ వాస్తవాలే కదా. ఇప్పుడంటే కొంత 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 కంట్రోల్ అవుతుంది అంటున్నారు.
ఓకే.
అయితే ఆ గంజాయి బ్యాచ్ వాళ్ళు మామూలుగా పోలీసులు దా
కానీ వాళ్ళు గంజాయి బ్యాచ్ అని ఎలా అంటారు? ఎందుకోసం అంటే వాళ్ళని ప్రూవ్ ప్రూవ్ అయినా ఏం ఏం అవ్వాలి కదా.
అక్కడ మీరు చూశారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు, అయితే వాళ్ళు కొట్టారని చెప్పి పోలీసులు వీడియో రిలీజ్ చేశారు కదా.
అవును,
మరి ఆ గంజాయి కొట్టిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాడిలో ఒక కానిస్టేబుల్ బాధపడ్డాడు, వాళ్ళ భార్య వచ్చి బయటికి స్టేట్మెంట్ ఇచ్చారు కదా, అది చూడాలి కదా జనాలు.
ఓకే
ఇప్పుడు ఆ కానిస్టేబుల్ ఎవరు? తను కూడా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినవాడే, తను కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడే కదా.
ఓకే,
మరి తన గురించి ఎవరు పట్టించుకోరా? ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని కొట్టారు, గంజాయి వీళ్ళు గంజాయి మత్తులో ఉండి కానిస్టేబుల్ మీద దాడి చేశారని చెప్పి పోలీసులు వీళ్ళు కొట్టారు. కొట్టడం తప్పే, ఎందుకంటే పోలీసులు ఎప్పుడు కూడా అలా బహిరంగంగా ట్రీట్ చేయకూడదు.
అవును
ఎప్పుడు కూడా థర్డ్ డిగ్రీ అనేది ఏదైనా ట్రీట్మెంట్ అనేది లోపలే తప్పితే బయటికి రిలీజ్ చేయకూడదు.
అవును,
అంటే వాళ్ళు ఎందుకు చేశారు? ఇటువంటి గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ కొంత కంట్రోల్ చేయడానికి వీళ్ళకి పట్టిన గతి రేపు పొద్దున్న ఇంకోటి ఎవడైనా తప్పు చేస్తే ఇలా పడద్దని చెప్పి ఒక సూచిక ఇచ్చారు.
ఓకే
అంతే తప్పితే వాళ్ళని కొట్టడానికి వీళ్ళకేం సరదా కాదు కదా. ఇప్పుడు వాళ్ళు కొట్టారు, ఇప్పుడు వాళ్ళకేంటి సస్పెండ్ అయిపోయారు.
ఓకే,
వాళ్ళ ఉద్యోగాల కంటే కూడా వీళ్ళు చేసిన పని వాళ్ళకి ఇంపార్టెంట్ ఏం కాదు కదా.
అవును,
కాకపోతే ఏంటంటే సమాజాన్ని మార్చాలి, సమాజం బాగు కోసం వాళ్ళు కొట్టారు. ఇప్పుడు గంజాయి కొట్టారు, గంజాయి ఫుల్గా తాగారు. తాగిన తర్వాత అర్ధరాత్రి డ్యూటీ రివ్యూలు అయిపోయిన ఒక కానిస్టేబుల్ బండి వేసుకుని వెళ్తే తనని ఆపి తన మీద దాడి చేసి తనని ఇబ్బంది పెట్టారు.
అవును,
మరి అది బ్యాక్ డ్రాప్లో జరిగిన స్టోరీ అంతా ఎవరికి అవసరం లేదా? గంజాయి తిన్న వాళ్ళని పోలీసులు కొట్టారు అనేది హైలైట్ చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడేమో దళిత కులస్తుల్ని పోలీసులు ఎలా ట్రీట్ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఎలా ట్రీట్ చేస్తుంది, ప్రభుత్వం ఎలా ట్రీట్ చేస్తుంది అంటున్నారు. అంటే గంజాయి మత్తులు ఉంటే ఎవరిని ఏదైనా చేసి వచ్చా? మరి వెనకాల ఇప్పుడు అక్కడ కానిస్టేబులే కదా, ఒక ప్రభుత్వ ఉద్యోగే కదా.
మరి కానిస్టేబుల్ భార్య బయటకు వచ్చి నా భర్తను చంపేపోయారు, ఒకవేళ చంపేస్తే నాకు నా పిల్లలకి ఆధారం ఎవరు, మా మేము బతికేదలా, మా ఆయన సంపాదన వల్ల, మా ఆయన ఈరోజు తనకున్న ఉద్యోగం వల్ల మేము బతకగలుగుతున్నాం అని చెప్తుంది.
అవును.
మరి దానికి న్యాయం?
హోంమంత్రి అనిత గారు కరెక్టే అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును కరెక్టే కదా.
ఎట్లా అంటారు అది?
మరి గంజాయి బ్లేడ్ బ్యాచ్ రోడ్ల మీద వచ్చేసి గంజాయి కొట్టేసి నీకు ముక్కులు కోసేస్తా, పీకలు కోసేసి, చేతులు కోసేస్తా తప్పు కదా. అంటే ఇప్పుడు ఆడు గంజాయి మత్తులో ఉండి బ్లేడ్ పట్టుకుని దొరికిన వాళ్ళు దొరికినట్టుగా పీకలు కోసేస్తా ఉంటాడు. వంద రూపాయల కోసం, రెండు వందల కోసం, మూడు వందల కోసం, పెద్ద మళ్ళీ ఎక్కువేం అడగరు. అర్థమైందా? ఏదో టైంపాస్కి ఏదో పాకెట్ మనీ అడిగినట్టు వంద, రెండు వందలు, ఐదు వందల కోసం అడుగుతారు. నువ్వు ఎవరో అనుకో నీ మీద దాడి చేస్తున్నారు కదా.
ఓకే.
నువ్వు రీసెంట్గా విజయవాడలో చూసావా? రీసెంట్గా ఒక రెండు మూడు నెలల కిందట ఒక రైల్వే ఎంప్లాయీ లోకో పైలట్ తన డ్యూటీ ముగించుకొని కిందకు వస్తుంటే బ్లేడ్ బ్యాచ్ దాడి చేసి పీక్కొస్తారు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు లోకో పైలట్ ట్రైన్ డ్రైవర్ని పీక్కొస్తారు. మరి తప్పు అనిపించలేదా? గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ మరి తప్పు కాదా?
ఓకే.
ఈ రోజు నేను ఒకటే చెప్తున్నానండి, హోంమంత్రి అనిత గారు కరెక్ట్ అని చెప్పారని అంటే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు లోకే చెప్పి ఉండొచ్చు. నేను ఓపెన్ చెప్తున్నారు, ఇప్పుడు తప్పు చేస్తే ఆ కులము ఈ కులమని లేదు, పెద్దోడా చిన్నోడని లేదు.
అంటే అంటే అక్కడ ఏమవుతుందంటే మన భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం వీళ్ళు రన్ చేస్తున్నట్టుగా వెళ్ళిపోతా ఉంది మరి ప్రజల్లోకి. దానికి ఏమంటారు?
అసలు భారత రాజ్యాంగం ఉందని పేరు కానీ ఎవరు అమలు చేస్తున్నారండి?
ఏది
మరి గత ఐదేళ్ళు కూడా మరి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు ఇలా ఇష్టానుసారంగా పెరిగిపోతుంటే మరి వాళ్ళకి సంబంధించిన సెక్షన్లు చట్టాలు ఉన్నాయి కదా, మరి అక్కడ రాజ్యాంగం ఎక్కడ అప్లై అవుతుంది? ఎక్కడ న్యాయ చట్టాలు అప్లై అవుతున్నాయి? ఇప్పుడు నువ్వు మంచి చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. ఇప్పుడు గంజాయి బ్యాచ్ను కొట్టడం తప్పు అని తప్పు, వాళ్ళు దళిత కులస్తులు వాళ్ళ మీద చేయి చేసుకోవడం తప్పు అని అంటున్నావు.
తప్పు అనర్లేదు, ఆ రోడ్డు రోడ్డు మీద కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేసి అంటున్నారు.
నీకు రోడ్డు మీద కొడితేనే కదా పది మంది తెలిసేది. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళి సంతలో, ఇప్పుడు సంతలో దున్నపోతును కొనేసి తీసుకెళ్ళి నువ్వు దొడ్లో కట్టుకుంటావా, లేకపోతే మరి లోన కట్టుకుంటే ఇంట్లో కట్టుకుంటావా? నువ్వు వాస్తవాలు మాట్లాడాలి. ఇక్కడ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ అనేది తప్పు, దాని గురించి నువ్వు మాట్లాడాలి అంతే తప్పితే నువ్వు వాళ్ళు ఎక్కడ కొడితే ఏంటి, వాళ్ళు చేశారు. ఇప్పుడు దాన్ని అది ఇప్పుడు ఏమైంది, జాతీయ మానవ హక్కుల సంఘం కింద వాళ్ళకి వాళ్ళ జాబులకి ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేశారు. కొట్టడం తప్పే, కానీ ఏంటంటే అలాంటివి చేస్తే కనీసం మిగతా వాళ్ళని కంట్రోల్లో ఉంటారు. ఇప్పుడు నువ్వు ఓవరాల్గా ఏ సిటీలో లెక్కేసుకో, ఎంత లేదన్నా గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ప్రతి సిటీకి కూడా ఒక యాభై మంది నుంచి వంద మంది ఉంటారు.
ఈజీగా.
మరి వాళ్ళు ఎంతమంది ప్రాణాలు తీసేసి ఉంటారు, వాళ్ళ మీద ఎన్ని కేసులు నమోదై ఉంటాయి? ఇప్పుడు ఈ కొట్టిన ముగ్గురు గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళలో ఇద్దరి మీద ఆల్రెడీ రౌడీ షీట్లు ఉన్నాయంట. రౌడీ షీట్లు అంటే ఏంటో తెలుసు అసలు? రౌడీ షీట్లు అంటే పక్కా నేరస్తులే కదా.
అవును.
మరి వాళ్ళు కొట్టడంలో తప్పేముందా? పోలీసులు బహిరంగంగా కొట్టారని చెప్పి పోలీసులకు ఉద్యోగాలు తీసేశారు. మరి అదే చట్టం గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ పీకలు కోసేస్తుంటే ఏం చేస్తున్నారు మరి? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇన్ని నీతులు చెప్తున్నారు కదా, మానవ హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి మరి? ఇప్పుడు అంటే అమాయకులు ప్రాణాలు పోయినా పర్లేదా?
అవును.
ఇప్పుడు ఆ పోలీస్ అధికారి అన్నాడు, కానిస్టేబుల్ అన్నాడు, తన మీద దాడి చేశారు, ఏదో రెండు దెబ్బలు కొట్టారు, తప్పించుకున్నాడు, పారిపోయాడు, బాగానే ఉంది. అదే తన పీక కోసేస్తే, తను చనిపోతే, తన భార్యకి తన పిల్లలకి ఆధారం ఎవరు?
అవును.
వీటి గురించి మాట్లాడరు. ఎంతసేపు కూడా ఏదో తప్పు జరిగింది, ఎంత కూడా సింపతి కోసం అని చెప్పి దళితుడు లేదంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన తప్పు చేస్తే ఎవడైతే ఏముంది, ఏ కులం అయితే ఉంది, తప్పు చేశాడు కాబట్టి శిక్ష పడాలి. ఆ శిక్ష పడ్డం లేదు కాబట్టి లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉండట్లేదు, నేరాలు పెరిగిపోతున్నాయి. నేరాలు పెరిగిపోతున్నాయి దేనికి? తప్పు చేసినోడు శిక్ష పడతలేదు సరిగ్గా.
అవును. అవును.
గత ఐదేళ్ళు కూడా పెంచి పోషించారు, ఇప్పుడు అది ఇంకా కంటిన్యూ అవుతుంది. దాన్ని నిర్మూలించడానికి వీళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు, వీళ్ళ సాగు వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళ వల్ల అవ్వట్లేదు. ఓపెన్గా చెప్తున్నారు, జరిగేది అదే. ఇప్పుడు జరిగింది అంటే ఎందుకు జరిగింది? వీళ్ళు నిజంగా వన్ సైడ్గా ఇప్పుడు పోలీసులు కొట్టినట్టే గవర్నమెంట్ కూడా రోడ్డు మీదకి వచ్చి ఎవడు తప్పు చేస్తాడు తొక్క తీసేసి రోడ్డు మీద ఇష్టానుసారంగా అసలు తప్పు చేయాలంటే భయపడే ఉద్దేశాన్ని తీసుకొస్తే అసలు ఎవడైనా తప్పు చేస్తాడా?
అవును.
కనీసం మందు తాగడానికి కూడా ఇది పోతారు, గంజాయి కొట్టడం వరకు అనుకుంటున్నారు.
అవును.
ఈరోజు గంజాయి కొట్టడం అనేది పెద్ద నేరం అయిపోయింది. మరి అలా గంజాయి కొట్టేసి అమాయకుల ప్రాణాలు బ్లేడులతో కోసేస్తున్నారు, ఎంత దారుణం అది. దాని గురించి ఆలోచించాలి. ఇప్పుడు వాడు ఏ క్యాస్ట్ కూడా, ఏ కులం కూడా, ఏ మతం కూడా, పెద్దోడా చిన్నోడా అనేది చూడకూడదు.
అది చూడకూడదు. అవును.
తప్పు చేశాడు మరి ఆడు అప్పుడు వాళ్ళిద్దరి మీద రౌడీ షీట్లు ఉన్నాయంటే వాళ్ళు ఎంతమంది మీద దాడి చేశారు, ఎంతమందిని చంపేసి ఉంటారు, వాటికి ఆధారాలు తీయండి.
ఓకే.
ప్రతిసారి కూడా పోలీసులు తప్పు చేశారు, ఓకే వాళ్ళు సస్పెండ్ చేశారు, గెలకపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినంతమంది పరామర్శించడం మంచిది. ఇప్పుడు వాళ్ళు దళితులు కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి సపోర్ట్ చేయడంలో తప్పులేదు.
ఓకే.
కానీ వాస్తవాలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏదైతే ముగ్గురు నిందితుల్ని కూడా పరామర్శించారు కదా, అదే పలంగా ఉన్న పలంగా అటు కూడా వెళ్ళి కానిస్టేబుల్ భార్య కానిస్టేబుల్ కూడా పరామర్శించి అక్కడ కూడా వాళ్ళతో మాట్లాడి అమ్మ మీకు ఏదైనా అన్యాయం జరిగిందని మాట్లాడారు అనుకో, అప్పుడు సమంజసంగా ఉంటుంది.
ఎస్. అవును.
అంతే తప్పితే ఇక్కడ రౌడీ షీటర్ల పెంపు సపోర్ట్ చేసి అమాయకమైన ప్రభుత్వ ఉద్యోగి కానిస్టేబుల్ పట్టించుకోలేదనుకో, అది ఖచ్చితంగా ఒక నిరాధారణమైన పనికిరాని పని అంటాను నేనైతే.
ఒక అంతే. అంతే.
అది ఏది ఏమైనా సరే పోలీసులు చేసిన పని అయితే నా ఉద్దేశంలో కరెక్ట్. ఎందుకనంటే గంజాయి బ్లేడ్ బ్యాచ్ వల్ల ఈరోజు ఇంత దారుణాలు జరుగుతున్నాయి.
సో వేరే వాళ్ళు భయపడాలంటే ఈ విధంగా చేస్తేనే బెటర్ అండి.
భయం భయపడాలి వేరే వాళ్ళని కాదు, తప్పు చేయాలనే ఆలోచన వచ్చినోడు భయపడాలంటే ప్రతి ఓడు కదా.
ఆలోచన. అవును.
ఇప్పుడు ప్రతి ఓడు ఇక్కడ నేను చెప్పేది ఏంటి, ఇప్పుడు పనున్నోడు పని చూసుకుంటాడు, పనికి మాలోడు ఏం చేస్తాడు, ఇలాంటి పనికి మాల వ్యవహారాలు చేస్తాడు. పనున్నోడు ఎంతసేపు కూడా ఆడి పని గురించి, వాడి కుటుంబం గురించి, వాడి భవిష్యత్తు గురించి, వాటి గురించి చూసుకుంటాడు.
ఓకే.
అక్కడ వాళ్ళ పని పాట లేదు కాబట్టి గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ పని ఏంటి, ఎంతసేపు కూడా ఎవడ మందు ఇస్తాడా, ఎవడి దగ్గర డబ్బులు దొబ్బేద్దామా, ఎవడ పీకలు కొద్దామా, లేదా గంజాయి ఎక్కడ కొడదామా, ఇవే పని ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళని నివారించడంలో తప్పే లేదు. ఒక రకంగా చెప్పాలంటే పోలీసులు చేసిన పనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు.
ఓకే.
నేనైతే వన్ సైడ్గా పోలీసులకి సపోర్ట్ చేస్తాను.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించారంటే దాన్ని నేను తప్పు అని అన్నాను. కాకపోతే ఏంటంటే ఇద్దరిని పరామర్శించాలని చెప్తాను.
కరెక్ట్.
ఎందుకంటే ఇద్దరు కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, వాళ్ళు వీళ్ళు ఒకటే సామాజిక వర్గం చెందిన, కానీ ఒకళ్ళు బాధితులు, ఒకరేమో ఇక్కడ తప్పులు చేసిన వాళ్ళని బాధితులుగా క్రియేట్ చేస్తున్నారు.
అవును.
అది వాస్తవాలు తెలుసుకోవాలి.
అవును.